ఏడు లక్షల రూపాయల డ్వాక్రా మహిళా సంఘం యొక్క లోన్ డబ్బులతో ఉడాయించిన గ్రూప్ లీడర్ కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టౌన్ అమీర్ నగర్లో ఉండే ఖాజా ఏ గౌస్ డ్వాక్రా మహిళా సంఘము యొక్క గ్రూపు సభ్యులు పది మంది మహిళా సభ్యులు కలిసి ఖాజా ఏ గౌస్ డ్వాక్రా మహిళా పొదుపు సంఘమును ఏర్పాటు చేసుకున్నారని, ఈ సంఘానికి ప్రస్తుతము మొదటి లీడర్గా గోసియా ఉరఫ్ సైద్ మా భర్త మరియు రెండవ లీడర్గానున్న మా గ్రూప్ సభ్యులు అందరూ కలిసి నియమించుకున్నారని, వారి పొదుపును సంఘానికి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున పది లక్షల రూపాయలు రుణము ఎస్బీఐ కదిరినందు తీసుకున్నారని, అప్పటి నుండి ప్రతి నెల బ్యాంకుకు చెల్లించాల్సిన వాయిదాల సొమ్మును గ్రూప్ మొదటి లీడర్ మాకు బ్యాంకులో కట్టుటకు ఇచ్చినారని, అయితే తొమ్మిది నెలల పాటు వాయిదాల సొమ్మును నమ్మకంగా చెల్లించి ఆ తరువాత బ్యాంకుకు చెల్లించాల్సిన నెలసరి పదహారు నెలల వాయిదా డబ్బులతో పాటు సంఘం సభ్యులు అందరూ పొదుపు చేసుకున్న డబ్బును దాదాపు ఏడు లక్షల రూపాయలు బ్యాంకులో కట్టకుండా వ్యక్తిగతంగా డ్వాక్రా సంఘము మొదటి గ్రూపు లీడర్ గోసియా ఉరఫ్ సైద్ మా వారికి తెలియకుండా వారిని మోసము చేసి నమ్మకద్రోహము చేసి తాను మరియు తన భర్త వారి స్వంతానికి వాడుకొని వారిని మోసము చేసినారని ఖాజా ఏ గౌస్ డ్వాక్రా మహిళా సంఘం యొక్క గ్రూప్ రెండవ లీడర్ మరియు మిగిలిన గ్రూపు సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మొదటి గ్రూప్ లీడర్ గౌసియా ఉరఫ్ సైద్ మా మరియు తన భర్తపై కేసు రిజిస్టర్ చేయడము జరిగినది. Inspector of police Kadiri town P S.